అమరావతికి ఉరేయాలి అని ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల బిల్లుతోటి. అది కుదరలేదు. ఆ తర్వాత దానికి అన్నపానీయాలు లేకుండా బక్క చిక్కిపోయి ప్రాణాలు విడుస్తుంది అనుకున్నాడు. అది సాధ్యం కాల. దాన్ని మాస్టర్ ప్లాన్ మార్చాడు. ఆ జోన్ల ప్లాన్కి విరుద్ధంగా పేదలకు ఇళ్ల పట్టాల పేరుతోటి దాన్ని సర్వనాశనం చేద్దాం అనుకున్నాడు. అమరావతిలో ఉన్నటువంటి భూములు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నించాడు. అమరావతిలో కట్టిన భవనాలను కూడా తాకట్టు పెట్టి చివరికి డబ్బులు తీసుకున్నాడు. బ్యాంకుల నుంచి అప్పులు తీసుకున్నాడు. ఒకవైపున దాన్ని సర్వనాశనం చేస్తూనే మరొక వైపున దాన్ని కుదువబెట్టి దాన్ని తెగనమ్మి డబ్బులు చేసుకుందామని ప్రయత్నించాడు. ఇన్ని చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతిని చంపేయలేకపోయాడు. ఎందుకంటే అమరావతి అమరనగరం, ఇమ్మోర్టల్ సిటీ. ఆయన వల్ల కాలేదు. ప్రజల ఆకాంక్షలకు వ్యతిరేకంగా వెళ్ళాడు. అందువల్ల అది సాధ్యం కాలేదు. ఎన్ని చేశాడు జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లలో అమరావతిని ఉనికి లేకుండా చేయడానికి? లక్షల కోట్లు కావాలన్నాడు అమరావతికి. కానీ 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా ఒక్క బడ్జెట్లో కూడా కేటాయించలేదు దానికి. నిజానికి 2014 నుంచి 19 మధ్యకాలంలో అమరావతికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చిన డబ్బు 300-400 కోట్ల రూపాయలు కూడా లేదు. మిగతా డబ్బంతా బయట వివిధ సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి, రకరకాల మార్గాల నుంచి సేకరించారు. ఉదాహరణకి ఆర్బీఐలో బాండ్ల ద్వారా 2000 కోట్లు సేకరించారు. సో ఆ రకంగా 2014-19 మధ్యకాలంలో కూడా నిజానికి అమరావతి వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద ఎటువంటి ఆర్థిక భారం పడలేదు. కానీ పచ్చి అబద్ధాలు చెప్పాడు, లక్షల కోట్లు కావాలి దీనికి, ఎక్కడ పెడతామని అని ఒక్క రూపాయి కూడా ఇవ్వాల. అన్నం పెట్టాలి అంటే ఎవరికైనా అన్నం పెట్టాలి, కూర పెట్టాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, ఎంత కష్టం, కాబట్టి ఏమి ఇవ్వను అన్నట్టుగా చేశాడు. ఎంతోమంది డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఆ రోజున ప్రపంచ బ్యాంకు కావచ్చు, ఏషియా అభివృద్ధి బ్యాంకు కావచ్చు, రకరకాల సంస్థలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళందరినీ వద్దుపోమన్నాడు, తరిమి కొట్టాడు. నిజం చెప్పాలి అంటే అమరావతికి డబ్బు ఇవ్వద్దు అని. అమరావతికి జగన్మోహన్ రెడ్డి తన సొంత అవసరాల కోసం పెట్టుకున్న ఖర్చులో 10వ వంతు కూడా ఖర్చు పెట్టాల. 5 ఏళ్లలో 100 కోట్లు కూడా కేటాయించాలి అమరావతికి. అదే జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో తన ప్యాలెస్ కట్టుకోవడానికి దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. సెక్రటేరియట్కి రావడానికి ఇష్టపడక తన ఇంట్లోనే క్యాంప్ ఆఫీస్ కట్టాడు కోట్ల రూపాయలతోటి, ప్రభుత్వ ఖర్చుతోటి. దాని ఇంటీరియర్కే కోట్ల రూపాయలు ఖర్చు అయింది. తాను తిరగడానికి విమానాల ఖర్చు కోట్ల రూపాయలైంది 5 ఏళ్లలో. తన భద్రత కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ విధంగా తన సొంత అవసరాల కోసం వందల కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరమైనటువంటి రాష్ట్ర రాజధాని అయిన అమరావతి కోసం 100 కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టాల. ఖర్చు పెట్టకపోగా అక్కడ ముళ్ళ కంపలు పెరిగేట్టుగా, పిచ్చి మొక్కలు పెరిగేట్టుగా, మనుషులు బతకటానికి వీల్లేని విధంగా దాన్ని తయారు చేయటానికి ఎనలేని కృషి చేశాడు. అతను ఎన్ని అబద్ధాలు చెప్పినా 2019 నాటికే అమరావతిలో ఆల్రెడీ సెక్రటేరియట్ ఉన్నది, అసెంబ్లీ ఉన్నది, హైకోర్టు ఉన్నది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉన్నది, విఐటి యూనివర్సిటీ ఉన్నది, ఈ మధ్యకాలంలో అమృత యూనివర్సిటీ కూడా పూర్తయింది. సో ఇంత యాక్టివిటీ ఉన్నా కూడా అక్కడ ప్రతిరోజు కొన్ని వేల మంది ఆ ప్రాంతానికి చదువుకోవడానికో పనిచేయడానికో వెళ్తుంటే కనీస సౌకర్యాలు కల్పించాల. చివరికి హైకోర్టుకి వెళ్ళడానికి కూడా సరైనటువంటి మార్గం లేదు. ఆ రకమైన పరిస్థితులు కల్పించాడు. అమరావతిని ఉపయోగించుకొని రాష్ట్రాన్ని విడదీయాలి, రాజకీయం చేయాలి, కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ఇట్లాంటి ప్రయత్నాలు మాత్రం పూర్తిగా చేశాడు, పూర్తి స్థాయిలో చేశాడు. ఎన్ని అబద్ధాలు చెప్పాడు, ఎంత విష ప్రచారం చేశాడు. అది కమ్మవాళ్ళ రాజధాని అన్నాడు. వాస్తవాలు ఏమిటి అంటే అక్కడ దళితులు బీసీలు కలిపి 67% మంది ఉన్నారు. భూములన్నీ కమ్మవాళ్ళవే అన్నాడు. భూములు కమ్మవాళ్ళకి ఎక్కువగా ఉన్నమాట వాస్తవం, కానీ భూములు ఇచ్చిన వాళ్ళల్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. నిజానికి భూములు ఇచ్చిన వాళ్ళల్లో దళితుల సంఖ్య ఎక్కువ. అంతా ధనిక రైతులే ఎక్కడ అన్నాడు. పచ్చి అబద్ధం. ఇచ్చినటువంటి 30-34 వేల ఎకరాల్లో 20,000కు పైగా ఎకరాలు ఆ ఇచ్చిన రైతులు ఎకరం లోపు భూమి ఉన్నవాళ్ళు. ఈ వాస్తవాలన్నీ కూడా నేను అమరావతి వివాదాలు వాస్తవాలు నేను ఆ పుస్తకంలో రాశాను. అప్పటికీ ఇప్పటికీ కూడా నేను ఇచ్చినటువంటి ఆ లెక్కలన్నీ తప్పు అని చెప్పినటువంటి వ్యక్తి ఒక్కడు లేడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సమర్థిస్తూ మాట్లాడేటువంటి మేధావులు కానివ్వండి, ఒక్కడంటే ఒక్కడు కూడా బయటకు వచ్చి నేను ఇచ్చినటువంటి లెక్కలు తప్పు, ఇది తప్పు అని చెప్పాల. ఉదాహరణకి 1,00,000 కోట్లు కావాలి, 2 లక్షల కోట్లు కావాలి అని జగన్మోహన్ రెడ్డితో పాటు అతని వంది మాగదులు మాట్లాడేవాళ్ళు. నా పుస్తకంలో నేను స్పష్టంగా రాశాను. 2019 మార్చిలో అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం అమరావతికి కావాల్సింది 50,000 కోట్లు మొదటి దశలో. ఈ 50,000 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు ఇవ్వాల్సిన పని లేదు. చాలామంది వ్యక్తులు బయట నుంచి కమర్షియల్ బ్యాంకులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అంతర్జాతీయ సంస్థలు కావచ్చు, రుణం ఇవ్వడానికి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చినాయి. కాబట్టి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఏమీ భారం పడదు. కానీ ధర్మాన ప్రసాదరావు లాంటి వాళ్ళు అసెంబ్లీలో ఎన్ని అబద్ధాలు చెప్పారు. మా పిల్లలకు స్కూళ్ళు పెట్టుకోవద్దా మేము, మా ఓడల్లో రోడ్లు వేసుకోవద్దా మేము, డబ్బులంతా తీసుకెళ్ళి అమరావతి మీద పెడితే అని పచ్చి అబద్ధాలు చెప్పాడు. అమరావతి వల్ల ఆదాయమే కానీ వ్యయం లేదు అనే విషయం కూడా నేను నా పుస్తకంలో వివరించాను. ఏ విధంగా అది సెల్ఫ్ ఫైనాన్స్ అనేది ఉన్నది ఆ ప్రాజెక్టులో ఒక భాగంగా, డబ్బు బయట నుంచి అవసరం లేదు. అంతేకాదు, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దాని మీద ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటినీ కూడా మరుగునపరిచి అబద్ధాలు చెప్పి విషప్రచారం చేసి నమ్మించడానికి మేధావులు కూడా ప్రయత్నించారు. ఒక మేధావేమో ఆ రోజున ఏం డెవలప్ చేశాడు చంద్రబాబు నాయుడు అంటాడు, ఒక కళ్ళున్న కబోది. ఏంటి చంద్రబాబు అక్కడికేమన్నా మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడా, గూగుల్ తీసుకొచ్చాడా, ఏం అభివృద్ధి చేశాడు అని ప్రశ్నించాడు ఒక టీవీ ఛానల్ డిబేట్లో. గమ్మత్తు ఏమిటంటే ఇదే మేధావులు గూగుల్నో మైక్రోసాఫ్ట్నో తీసుకొస్తే అవి వచ్చినంత మాత్రాన పేద ప్రజలకు ఏమైనా ఉపయోగమా అని ప్రశ్నిస్తారు. నెంబర్ 1.
నంబర్ 2, అసలు ఒక గూగుల్ ఆఫీసును లేకపోతే ఒక మైక్రోసాఫ్ట్ ఆఫీసును తీసుకొస్తేనే, అవి ఉంటేనే అది రాజధాని అని చెప్పి ఈ మూర్ఖ శిఖామణులకి ఎవరు చెప్పారు? హైదరాబాద్లో తప్ప మైక్రోసాఫ్ట్ ఎక్కడా లేదు. అంత మాత్రం చేత అవి రాష్ట్ర రాజధానులు కాదా? రాజధాని కావాలంటే మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఉండాలా? గూగుల్ ఆఫీస్ ఉండాలా? మరొక స్యూడో మేధావి భ్రమరావతి అని అంటాడు. అందులో నుంచే గ్రాఫిక్స్ అనే పదాన్ని పుట్టించారు. ఏంటి భ్రమరావతి అంటే, ఏంటి గ్రాఫిక్స్ అంటే? లేనిదాన్ని ఉన్నట్టుగా చూపించటం. ఈ స్యూడో మేధావులు ఎవ్వరికీ కూడా అక్కడ ఉన్న భవనాలు కనిపించాల. అక్కడ 6 లక్షల చదరపు అడుగుల్లో సెక్రటేరియట్ బిల్డింగ్ కడితే అది కనిపించాల, అసెంబ్లీ కడితే కనిపించాల, మండలి కడితే కనిపించాల, హైకోర్టు భవనాన్ని కడితే కనిపించాల. తాత్కాలిక భవనాల పేరుతోటే ఎన్నో కట్టారు. రాజ్భవన్ ఎవరు కట్టారు? ఇప్పుడు గవర్నర్ ఎక్కడ ఉంటున్నాడు? సెక్రటేరియట్ ఎక్కడి నుంచి నడుస్తోంది? శాసనసభని గత 8-9 సంవత్సరాలుగా ఎక్కడ నడుపుతున్నారు? గత 6 సంవత్సరాలుగా హైకోర్టు ఎక్కడ నడుస్తోంది? ఇవన్నీ భవనాలు కదా. అంటే కళ్ళ ముందు కనిపించేటువంటి వాస్తవాలను కూడా మరుగుపరిచి జనాలను మభ్యపెట్టి విషప్రచారం చేయడానికి ఎంత పెద్ద ఎత్తున ప్రయత్నించారు అని వర్ణించడానికి వీల్లేదు. వీటన్నిటినీ దాటుకొని అమరావతి ఇవాళ మళ్ళీ రెక్కలు విరుచుకొని ఎగరబోతోంది. అమరావతి కోసం ఇప్పుడు కొత్త ప్రభుత్వం వేలాది లక్షలాది కోట్లు ఏమి ఖర్చు పెట్టాల్సిన పని లేదు చాలామంది అనుకున్నట్టు. ఇప్పటికిప్పుడు అమరావతిలో 40,000 కుటుంబాలు ఉండటానికి అక్కడ సౌకర్యాలు ఉన్నాయి. కొత్తగా ఆల్రెడీ కట్టినటువంటి భవనాలు ఉద్యోగుల కోసం అక్కడ 6,000 మందిని అక్కడ పెట్టవచ్చు. అంటే 6,000 కుటుంబాలు అక్కడ జీవనం సాగించవచ్చు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వాళ్ళందరూ